ప్రజల కోసం పోరాడే news channel A M S B R news కి స్వాగతం, సుస్వాగతం.
రొద్దం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజనం ప్రారంభం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం రొద్దం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత మరియు హిందూపురం పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి. అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేసి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో పెనుకొండ డీఎస్పీ వెంకటేశ్వర్లు, తెలుగుదేశం పార్టీ నాయకులు మాధవనాయుడు, నరహరి, చిన్నప్పయ్య, నరసింహులు, వెంకట్రామిరెడ్డి మరియు తహసీల్దార్ నాగేంద్ర, ఎంపీడీఓ రామ్ కుమార్, కళాశాల ప్రిన్సిపాల్ మద్దిలేటి, పంచాయతీ సెక్రటరీలు, మండలంలోని రేషన్ డీలర్లు, యానిమేటర్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విద్య ప్రతి ఒక్కరు కూడా అలవర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు గ్రామీణ ప్రాంతాల నుండి మనం చదువుకుంటున్నాం, అర్బన్ కాదు ఇది గ్రామీణ ప్రాంతాలు. చాలా మంది తల్లిదండ్రులు అష్ట కష్టాలు పడుతూ మా పిల్లలు కూడా ఒక మంచి విద్యను అభ్యసించాలి.
అధినేత నారా లోకేష్ గారు పిల్లలు, బడుగు బడిగిన వర్గాల పిల్లలు గ్రామీణ స్థాయి నుంచి, గ్రామీణ గ్రామాల నుంచి వస్తారు. వాళ్ళు మధ్యాహ్నం పూట భోజనం చేయకుండా ఉంటే వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటుంది, చదువు మీద కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది అనే ఉద్దేశంతో మళ్ళీ ఈ భోజనం ఏర్పాటు చేశారన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. అంటే ఇది కొత్త ప్రోగ్రాం కాదు. పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్రం విడిపోయి అప్పుల్లో ఉన్న మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జూనియర్ కాలేజ్ జూనియర్ కాలేజీల మధ్యాహ్న విద్యార్థి విద్యార్థులకు భోజన వసతి ఏర్పాటు చేశారు. మరి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పారు ఎవరు? రంగుల్ రెడ్డి. నా బడుగు బడిగిన వర్గాలు, నా బడుగు బడిగిన వర్గాలు అని చెప్పి ఓటేయించుకున్నారు. ఈ బడుగు బడిగిన వర్గాల బిడ్డలు మధ్యాహ్నం ఒక్క పూట నాణ్యతమైన భోజనం తినడం కూడా ఇష్టం లేక భోజన వసతిని కూడా తీసేశారు. మేము ఆ రోజే చెప్పాం, ఎన్డీఏ కూటమి వస్తుంది, ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు మొదలవుతాయి, మీకు ఖచ్చితంగా మధ్యాహ్నం భోజనం పెడతామన్నా మా మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నాం. అదే.
సీతమ్మ మధ్యాహ్న పథకాన్ని ప్రారంభోత్సవానికి చేసినటువంటి మన గౌరవనీయులు మన మంత్రివర్యులు సవితమ్మ మేడం గారికి, అదేవిధంగా మన ఎంపీ గారికి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, పత్రికా విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా స్టూడెంట్స్కు నా శుభాశీస్సులు. మేము కూడా మీ మాదిరే గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకొని వచ్చినాం. సారులు చెప్పినారు, చాలా సంతోషం. అందరూ తొమ్మిది వందలు తొమ్మిది వందల యాభై మార్కులు కొట్టారని చెప్పేసి చెప్పినారు, అప్రిషియేట్ చేయదగ్గ విషయమే. కానీ ఎంతమంది ఒక ఎంబీబీఎస్ సీటు ఎంసెట్ ఒక ర్యాంక్ కొట్టినాడు, ఎంతమంది ఒక ఐఐటిలో ఒక ర్యాంక్ కొట్టాడు, సక్సెస్ అయినాడు, అది చాలా ఇంపార్టెంట్. అసలైన చదువు మీరు మర్చిపోతున్నారు. కాంపిటేటివ్ ఎగ్జామ్ లో సక్సెస్ అయితేనే ఎంసెట్ కూడా ఒక కాంపిటేటివ్ ఎగ్జామినేషన్, దాంట్లో సక్సెస్ అయినప్పుడే నీ భవిష్యత్తు బాగుంటుంది. అందులో భాగంగానే మా అంత సువిశాలమైన గవర్నమెంట్ కాలేజీలో మనం ఎంతవరకు రిజల్ట్ సంపాదిస్తున్నామో అది అది చాలా ముఖ్యం. గవర్నమెంట్ అన్ని అన్ని వసతులు కల్పిస్తుంది, అన్ని ఎక్కువ ఎక్కువ జీతాలతో పెట్టి చదివిస్తున్నారు, మంచి మంచి లెక్చరర్స్ పెట్టి చదివిస్తున్నారు. కానీ రిజల్ట్కి వచ్చేంత వరకు మనం ఎంత ఏ స్థాయిలో ఉన్నామని చెప్పి మనం అందరం ఆలోచన చేసుకోవాలి. ఎంతో మంది బీద పిల్లలు, అట్టడుగు వర్గాల వాళ్ళు ఈ రోజు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. మన భవిష్యత్తు ఏ విధంగా తీర్చిదిద్దుకోవాలి, ఏ విధంగా ఉండాలి మీరు ఆలోచించుకోవాలి, మీ బాధ్యత అది. ఫెసిలిటీస్ కల్పిస్తున్నారు గవర్నమెంట్, అన్ని ఫెసిలిటీస్ కల్పించి ఒక్కొక్క లెక్చరర్ లక్షల రెండు రెండు లక్షల జీతం వస్తున్నారు. అదే గవర్నమెంట్ ప్రైవేట్ దానిలో ఇరవై వేలు ముప్పై పదహైదు వేలు నుండి ఇరవై వేలు ఇస్తున్నారు. ఒక్కొక్క టీచర్కి మాకు తెలిసి ఇది దాదాపు ఒక ఇరవై మంది స్టాఫ్ ఉంటారు నాకు తెలిసి. ఇరవై మంది స్టాఫ్ తెచ్చే ఒక్కొక్క స్టూడెంట్ ఒక్కొక్క స్టాఫ్ వచ్చి పది మంది స్టూడెంట్స్ కూడా రాదు. ఆ పది మంది స్టూడెంట్స్ ఏ విధంగా తీర్చిదిద్దుతున్నామని చెప్పి అర్థం చేసుకోవాలి మనం.